దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలతో ఈ వారం అంటే పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న మధ్యకాలంలో ఒక్క గ్రహచారం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంచేత ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతము మనము simha rasi వారికి ఏ విధంగా ఉంటుందనే తెలుసుకుందామండి. simha rasi వారికి ఈ వారం ద్వితీయంలో కేతు ఉన్నారండి. ద్వితీయంలో కేతు యోగించజాలడు, సుఫలితాలు ఇవ్వజాలడు. అట్లాగే చతుర్థంలో శుక్రుడు ఉన్నారు. చతుర్థంలో శుక్రుడు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తారు. ఇకపోతే పంచమంలో మూడు గ్రహాలైనటువంటివి రవి, కుజ, బుధ మూడు గ్రహాలు ఉన్నాయి. ఈ మూడు గ్రహాలు ఇందులో రవి పద్నాలుగో తారీఖు ఒక్కరోజు మాత్రమే ఉంటారండి. పదిహేనున మళ్ళీ మకరంలో ప్రవేశిస్తారు. మకరంలో ప్రవేశించాక ఆరులోకి వస్తారు. ఆరులోకి వచ్చాక ఆ మిగతా ఆరు రోజులు పద్నాలుగో తారీఖు వదిలిపెడితే పదిహేను నుంచి ఇరవై వరకు ఉండేటువంటి ఆరు రోజులు కూడా ఆయన మీకు సుఫలితాలు ఇస్తారు. ఇకపోతే కుజుడు వారం అంతా కూడా ఆ పంచమంలోనే ఉన్నారు, ఉంటారు ఆయన. అది కూడా ఆయన సుఫలితాన్ని ఇవ్వజాలరు. అలాగే ఇకపోతే బుధుడు బుధుడు కూడా మనకి ఈ వారం అంతా కూడా ఈ ధనురాశిలోనే ఉండటం ఐదో స్థానం అవుతుంది simha rasi కి. ఆ ధనుసు రాశిలోనే ఉండటం వల్ల ఆయన కూడా సుఫలితాలు ఇవ్వజాలడండి. అట్లాగే సప్తమంలో శని స్వక్షేత్రంలో ఉండడం చేత శుభాశుభ ఫలితాలని శుభము అశుభము రెండు కూడా ఉంటాయండి. ఆ రకమైనటువంటి ఫలితాన్ని శని మహానుభావుడు ఇవ్వదలుచుకు ఇస్తారు. ఇక అష్టమంలో రాహు, ఆయన కూడా అష్టమంలో రాహు కూడా సుఫలితాలు ఇవ్వరండి. ఇకపోతే తొమ్మిది తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి గురువు మాత్రం మంచి సుఫలితాలు ఇస్తారు. ఇక్కడ ఈ రాశి వారికి శుక్రుడు గురువు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటే కేతువు, రవి, కుజ, బుధ, శని, రాహు ఈ గ్రహాలు, ఈ ఐదు గ్రహాలు, ఈ ఆరు గ్రహాలు మనకి అశుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయండి. అందుచేత వీరికి కూడా ఈ ఈ పెద్ద గ్రహ ఎక్కువ కాలం ఉండే గ్రహాలు గురువు ఒకటి మాత్రం మనకు శుభ ఫలితాలు ఇస్తుంది. శని శుభ అశుభ ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి అంత కంగారు పడవలసినటువంటి పరిస్థితి ఏమీ కాదు. మిగతా అంతా మామూలే. ఇవి ఈ బాగలేనటువంటి గ్రహాల వల్ల వచ్చేటటువంటి రవి వల్ల ఆరోగ్యం విషయాల్లోనూ ఆ దెబ్బలు అవి తాకకుండా డ్రైవింగ్ విషయాల్లో జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మంచి ఆలోచన కూడా కొంచెం మనకు అనుకూలంగా ఉండే ఆలోచన చేయండి. ఎక్కడో నేల విడిచి సాము చేస్తా ఉన్నట్టుగా బుధుడి గురించినట్టు ఆ నేల విడిచి సాము చేస్తా ఉన్నటువంటి ఆలోచన చేయమాకండి. అలాగే శని శని భగవానుడి గురించి కూడా మనం తగిన జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. సప్తమ స్థానం అనేటటువంటిది కొంచెము ఆ మంచి ఉంటుంది, కొంత చెడు ఉంటుంది. కాబట్టి ఇది మారక స్థానాలు కూడా అంటూ ఉంటారు, రెండు ఏడు స్థానాలు కొంచెం చేత అది కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది. అట్లాగే ఎనిమిదవ స్థానంలో రాహు కూడా మనకి ఏ విధమైనటువంటి సుఫలితాలు ఇవ్వజాలడండి. అందుచేత శుక్రుడు గురువు మంచి గ్రహాలు. ఆయన మీకు అలా అని చెప్పేసి మీకు ఈ వారంలో ఏమి ఇబ్బందులు ఏమి ఉండవు. గురువు వల్ల మనకి ధనం బాగానే వస్తూ ఉంటుంది. మళ్ళీ ఎంజాయ్మెంట్స్ అన్ని బాగానే చేస్తారు శుక్రుడు వల్ల. మీకు చతుర్థంలో ఉన్నారు ఆయన, అందుచేత మీకు మంచి జరిగేటువంటి అవకాశమే శుక్రుడు కూడా కల్పిస్తూ ఉన్నాడు. అంచేత ఈ బాగలేనటువంటి గ్రహాల విషయాల్లో ఈ విషయాల్లో మనం ఇప్పుడు పైన చెప్పుకున్నటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోండి. మాట విషయంలో కానీ, ఆలోచన విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, డ్రైవింగ్ విషయంలో కానీ తగిన జాగ్రత్తలు తీసుకుంటూ అలా ముందుకు వెళ్ళండి. మనం చెప్పుకున్నటువంటి వాటిగా అంచేత ఏం కంగారు పడక్కర్లేదండి, బాగలేదు ఇన్ని గ్రహాలు బాగలేవు అన్ని గ్రహాలు బాగున్నాయని ఏం కంగారు పడక్కర్లేదు. మనం చెప్పినటువంటి రెమెడీ, ఆ రెమెడీ నేను చెప్పినటువంటిది కాదండి. ఏ మహానుభావులు అయితే మనకి ఈ ఈ యొక్క జ్యోతిష్యాన్ని అందించారో ఆ మహానుభావులే మనకు చెప్పారు ఈ రెమెడీ చేసుకోండి అని చెప్పేసి. అందుచేత ఆ చేసుకున్నట్టయితే ఆ దోషాలు పరిష్కారం అవుతూ ఉంటాయి, లేదా తీవ్రత తగ్గిపోతుంది. అందుచేత మీరేమి కంగారు పడక్కర్లేదు. వారం రోజులు ఇంత కళ్ళు మూసి తెరిచే లోపల వచ్చేస్తూ ఉంటుంది. వార ఫలితాల గురించి ఏంటంటే కొన్ని సూచనలు కొన్ని కొన్ని విషయాల్లో మీరు ఒక మంచి ఒక మంచి నిర్ణయం తీసుకోవడం కోసం మాత్రమే ఇవి తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో పెద్దగా ఆ ఏదో ఒక పెద్ద ప్రణాళిక రచించుకునేటటువంటి జీవితానికి సంబంధించినటువంటి విషయాల్లో ఏమి అంత ఈ వార ఫలాల్లోనూ దినఫలాల్లోనూ కనిపించదండి. చేత మీరు నేను చెప్పినటువంటి రెమెడీస్, అదే వారి ద్వారా వారు చెప్పినటువంటి రెమెడీస్ నేను చెప్పాను, నా ద్వారా విన్నటువంటి రెమెడీస్ని ఈ నవగ్రహాలను చూపించుకోండి. మిగతా మీ గ్రహాలు ఇష్టం ఇష్ట దైవం అంటారా, అది మీ ఇష్టం, అది దానికి ఏమి అభ్యంతరం లేదండి. ఇష్టం వచ్చింది ఏ దేవుడు మీకు ఇష్టమైతే ఆ దేవుడిని కూడా పూజించుకోండి. కానీ ఈ ఈ నవగ్రహాలు అనేటటువంటి దీనికి సంబంధించినటువంటివి, మన గ్రహస్థితికి సంబంధించినటువంటివి. ఇక్కడ మనకు దేవుడు ఏదైతే భగవంతుడు ఏదైతే రాశాడో నుదుట దాన్ని అమలు చేసేటటువంటి వారే ఈ నవగ్రహాలు. వీరికే ఆ పనిని అప్పచెప్పారు. ఈ పని వీరు చూసుకుంటారు. భక్తి గురించి, మిగతా మీ కోరికల గురించి మిగతా దేవుని ప్రార్థించుకోండి, దానికి ఏ మాత్రం తప్పు లేదండి. ఇదే పూజించాలని నేను చెప్పటం లేదు, ఇది మెయిన్గా పూజించండి. మీ గ్రహస్థితి గురించి సంబంధించినటువంటిది ఇది. అందుచేత ఈ నవగ్రహ ప్రార్థన అనేటువంటి రోజు చేసుకోండి. ఈ వారంలో మీకు సెలవులు అందరికీ కూడా ఇంచుమించుగా వ్యాపారస్తులకి, ప్రైవేట్ వ్యాపారస్తులకి కావచ్చు, ఉద్యోగస్తులకు కావచ్చు, చాలా మందికి ఈ సంక్రాంతి సందర్భంగా సెలవులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అందుచేత ఆ మూడు రోజులు ఎలాగే ఇంటి దగ్గర బంధువులతోటి స్నేహితులతోటి చాలా సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఆ సందర్భంలో పూజ కూడా ఎక్కువ చేసుకుంటారు. ఇంటి దగ్గర పని ఉండదు, ఆఫీస్కి వెళ్ళాల్సిన పని ఉండదు కాబట్టి, వ్యాపారానికి వెళ్ళాల్సిన పని ఉండదు కాబట్టి కొంచెం పూజ కూడా ఎక్కువ చేసుకుంటారు. పర్వదిన పర్వదినాలు అనగానే మనకి ముందుగా పూజ గుర్తొస్తూ ఉంటుంది. అందుచేత ఈ పర్వదినాలు కాబట్టి ఆ పూజా ఫలితం ఏ పూజ చేసుకున్నప్పటికీ కూడా పూజా ఫలితం పర్వదినాల్లో చేయటం వల్ల మరింత ఎక్కువగా మనకి లభించే అవకాశం ఉంది. శుభం భూయాత్.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ. ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
ఓకే. మాతృదేవో భవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు, స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము కన్యరాశి వారికి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారం రోజుల్లో గ్రహగతులు ఏ విధంగా ఉన్నాయి, వారి వలన ఆ గ్రహగతుల వలన ఈ కన్యా రాశి వారికి ఏ విధంగా ఉన్నది అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందులో కన్యా రాశికి ఇప్పుడు లగ్నంలోనే అంటే అదే రాశిలో చంద్రరాశిలోనే కేతు ఉన్నారు. ఆ కేతువు జన్మరాశిలో సుఫలితాన్ని ఇవ్వజాలరండి. అట్లాగే చతుర్ తృతీయంలో శుక్రుడు శుక్ర భగవాను వారు ఉన్నారు. శుక్రుడు తృతీయంలో యోగ కారకులు అవుతున్నారు, మంచి ఫలితాలు ఇస్తారు ఆయన. అట్లాగే చతుర్థంలోకి వచ్చినట్టయితే మీకు రవి, కుజ, బుధ గ్రహాలు ఉన్నాయి. ఈ నాలుగు గ్రహాలు కూడా మనకి ఇక్కడ చతుర్థంలో రవి ఉపయోగ ఉపయోగపడదు. అట్లాగే కుజుడు కూడా మనకి ఏ విధంగానూ ఉపయోగపడరు అక్కడ. ఇకపోతే బుధుడు కూడా ఆ అంత శుభ శుభాశుభ ఫలితాలు ఇవ్వడానికి సమర్థులవుతారండి అక్కడ. ఇకపోతే శని షష్టమంలో శని షష్టమంలో అంటే ఆరో స్థానంలో శని మనకి సుఫలితాలు ఇస్తూ ఉంటారు. అదేవిధంగా సప్తమంలో రాహు ఉన్నారు. సప్తమంలో రాహు కూడా శుభ ఫలితాన్ని ఇవ్వరండి. ఇకపోతే తొమ్మిదవ స్థానంలో తొమ్మిదవ స్థానంలో ఎనిమిదవ స్థానంలో గురువు ఉన్నారు. ఆ గురువు కూడా మనకి శుభ ఫలితాన్ని ఇవ్వరండి. అందుచేత వీళ్ళలో కూడా మనకి ఈ కన్యా రాశి వారికి కూడా ఈ వారంలో అంత ఎక్కువ గ్రహాలు కొంచెం అననుకూలంగా ఉన్నాయి, తక్కువ గ్రహాలు మనకి సుఫలితాన్ని ఇచ్చేటట్టుగా ఉన్నాయి. అందుచేత ఈ బాగలేనట్టు ఆ విషయాల్లో ఏ గ్రహాలైతే బాగలేవో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి వ్యవహార కార్య వ్యవహారాల్లో కొంచెము జాగ్రత్త జాగ్రత్త తీసుకున్నట్టయితే సరిపోతుంది. ఆ గ్రహాలకు మనం ఎలాగా రోజువారీగా మనం ఆ నవగ్రహ జపాలు చేసుకుంటూనే ఉంటాము. అదే శ్లోకం అయితే శ్లోకము, ప్రకాశక మంత్రం అంటే వేద మంత్రం అయితే వేద మంత్రము, లేదా దానికి బీజాక్షర మంత్రాలను ఉంటాయి, అవి చదువుకునే వాళ్ళు అవి చదువుకోండి. అలాగే మీ ఇష్టం వచ్చిన దేవుణ్ణి ఏ దేవుడినైనా ప్రార్థించుకోండి. ఆ దేవుడు ఈ దేవుడు అని లేదు. మీరు ఏ దేవుణ్ణి ప్రార్థించుకున్నా కూడా ఈ నవగ్రహ మంత్రాల్ని మాత్రం వదిలిపెట్టమాకండి. ఎందుకంటే ఆ భగవంతుడు మీరు ఏది ఏ భగవంతుడు అని అనుకుంటున్నామో ఆ భగవంతుడే ఈ నవగ్రహాలను ఏర్పాటు చేశారు మనకి. ఈ రాశని మనకి ఇక్కడ రాసినటువంటి దేవత తలరాత ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసేటటువంటి వాళ్ళు ఈ నవగ్రహాలే కాబట్టి మనకి అందుచేత ఈ నవగ్రహాన్ని తప్పకుండా చేసుకోండి. దేవుణ్ణి పూజించడం తప్పు కాదండి, దేవుణ్ణి పూజించద్దంటం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి నాకే జ్వరం వచ్చిందండి అనుకుందాం. నాకే జ్వరం వస్తే ఏం చేయాలండి? బి కాంప్లెక్స్ ట్యాప్స్ క్యాప్సులో ట్యాబ్లెట్ ఏదో ఉంది, అది మంచిదే కదా. మరి నాకు జ్వరం వచ్చినప్పుడు బి కాంప్లెక్స్ వేస్తానంటే దానికి దీనికి సంబంధం ఉండదు కదా. నాకు వచ్చినటువంటి జ్వరానికి మీరు వేసేటటువంటి బలానికి ఇచ్చేటటువంటి బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ సంబంధం లేకుండా పోతుంది. ఏం చేయాలి? జ్వరం వచ్చింది కాబట్టి ఆ పారాసిటమాల్ ట్యాబ్లెట్ దాంతో పాటు యాంటీబయాటిక్ ట్యాబ్లెట్ వేస్తేనే ఈ జ్వరం కంట్రోల్లోకి వస్తుంది. అందుచేత ఈ గ్రహాలకు సంబంధించినటువంటి ఈ దోషాలు తగ్గుముఖం పట్టాలన్నా, ఈ బాగున్నటువంటి గ్రహాల యొక్క శక్తి మరింత పెరగాలన్నా మీకు ఈ నవగ్రహ మంత్రాలు అనేటటువంటివి చాలా ఇంపార్టెంట్. మనం చాలా పూజల్లో కూడా ఆఖరికి గృహప్రవేశాల్లో కావచ్చు, వేరే గుడి ప్రతిష్టల్లో కావచ్చు, లేదా మన వివాహ ఉపనయనాది వాటిల్లో కూడా మండపాలు వాటిల్లో కూడా ఎక్కడ మండపారాధన చేసి సత్యనారాయణ వ్రతంలో కావచ్చు, చాలా వ్రతాల్లో కూడా ఈ నవగ్రహ మండపారాధన ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే గ్రహాల యొక్క అనుకూలత ఉందా కావాలి కాబట్టి.
ఆ గ్రహాల యొక్క అనుకూలత లేకపోతే మిగతాది మనకి విఘ్నేశ్వరుని ఎలా అయితే ముందు మనం తప్పకుండా ప్రార్థిస్తామో దాని తర్వాత అదే ఆ విఘ్నేశ్వరుని పశు విఘ్నేశ్వరుని మనం చేసి పెట్టుకున్నటువంటి మండపం మీదే ఖచ్చితంగా ఈ నవగ్రహ మండపాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం చేస్తూ ఉంటారు పెద్దలందరూ కూడా. అందుచేత ఈ బాగా ఏం కంగారు పడక్కర్లేదని చక్క చక్కగా మీరు చేసుకునే పూజ కూడా తప్పకుండా చేసుకోండి. గ్రహాలను మాత్రం వదిలిపెట్టవద్దు. అలాగే మనకు బాగలేనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆ గ్రహాల యొక్క ఆ కేతు రవి వల్ల ఆరోగ్యము, కుజుడి వల్ల గాయాలు, రాహు వల్ల మనశ్చంచల్యం, ఎక్కడో పొద్దుటున్న ఆలోచన సాయంత్రం లేకపోవటం, అట్లాగూ గురుడు వల్ల కొంచెం ఆదాయం తగ్గేటట్టు అవకాశం కూడా ఉన్నది. అలాగే ఈ బుధుడి వల్ల కూడా మనకి ఏంటంటే ఇక్కడ మనకి ఈ వృత్తి కారకుడు కాబట్టి ఆ వృత్తి వృత్తి అంటే వ్యాపారం కావచ్చు, మీరు వ్యాపారం చేయొచ్చు, ఉద్యోగం చేయొచ్చు, నేను ఈ పని చేయొచ్చు, వారు ఇంకోటి పని చేయొచ్చు, ఎవరు ఏ పని చేసినా ఆ వృత్తుల్లో కూడా బాగలేనటువంటి ఆయనకు సంబంధించినటువంటి కొంచెము వెనకడుగు పడేటటువంటి అవకాశం ఉంటుంది. అంచేత మీరు మనం చెప్పినటువంటి రెమెడీ చేసుకున్నట్టయితే ఈ దోషాలన్నీ తొలగిపోతాయి. దాని గురించి మీరు ఏమి ఆలోచించాల్సిన పనే లేదండి. ధైర్యంగా ఉండండి. ఈ గ్రహాలు బాగలేవు, ఏదో అయిపోతుంది, ఏ ఏం కాదండి. ఈ మనం చెప్పుకున్నటువంటి రెమెడీ చేసుకున్న సేపు మీకు ఏమీ కాదు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ నవగ్రహాలు మాత్రం కంపల్సరీగా నేర్చుకోండి. అది ఇంకెప్పుడు కాలం పుస్తకం పెట్టి చదువుతాను, ఏదో అవసరం అర్థం అవసరార్థం ఇప్పుడు బాగాలేదు పరిస్థితి కాబట్టి చేసుకుంటాను అనే వద్దండి. దేవుడి పూజ ఎలా అయితే మనం నిత్యము మన జీవితంలో ఒక భాగంగా చేసుకుని స్నానం చేసిన వెంటనే పొద్దున స్నానం చేసిన వెంటనే కొంతమంది సాయంకాలం కష్టజీవులు సాయంకాలం ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎప్పుడు చేసినా వాళ్ళు నమస్కారం దేవుడు పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే విధంగానే మనం ఎప్పుడు మీరు స్నానం చేసినా మీ వీలుని బట్టి ఖచ్చితంగా ఈ నవగ్రహ మంత్రాలు లేకపోతే బీజాక్షరాలు మరొకటో చెప్పుకోండి. లేదు చదువుకోలేదు, చదువుకోని వారు ఇల్లిటరేట్స్ అంటే విద్యాభ్యాసం లేని విద్యాభ్యాసానికే పోనటువంటి వారు ఉంటారు. వాళ్ళు ఏం చేసుకోవాలంటే ఏం కంగారు లేదండి. మీకు మనకు వారాలు ఎన్నైతే ఉన్నాయండి, ఆది ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని, ఈ వారాల పేర్లే కదండి. ఈ గ్రహాల పేర్లు వాటికి వచ్చినాయి. అంచేత ఈ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహు కేతులు అనేటటువంటి రెండు కలపాలి దానికి, అవి ఛాయాగ్రహాలు కాబట్టి ఈ అక్కడికి ఏడు ప్లస్ అవి రెండు తొమ్మిది అయిపోయినాయి. ఇదే ఇదే మంత్రం చేసుకోండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యశ్చ రాహు కేతు. లేదు చా చాలు కూడా అక్కర్లేదు మీకు. సూర్య భగవానుడు, చంద్ర భగవానుడు, కుజ భగవానుడు అది కూడా చదువుకున్నాను వాళ్ళు ఏం చేస్తారండి? వాళ్ళకి అంత మాత్రాన మరి వాళ్ళకి మాత్రం ఇబ్బందులు కలగవా?
వాళ్ళకి ఆరోగ్యాలు కొన్ని సందర్భాల్లో దెబ్బతినవా? వారికి డబ్బులు ఇబ్బంది రాదా? అంచేత ఎవరికి ఏ ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా ఇవన్నీ ఈ నవగ్రహాల మధ్యలోనే, ఈ నవగ్రహాల మధ్యలోనే, ఈ ఈ పన్నెండు రాసుల మధ్యలోనే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీటిని ప్రతి వారు ఏమి లేకపోతే వారాల పేరు చెప్పుకోండి, రాహువు కేతు అనేది రెండు కలపండి. ఇది ఒకసారి ప్రార్థించుకున్నట్టయితే మీకు సకల శుభాలు చేకూరుతాయి. మీరు దేనికి పెద్ద తలకిందులైపోయి ఏదో అయిపోతుంది ఏదో అయిపోతుంది భంగి వద్దండి. అంచేత ఖచ్చితంగా అందరూ ధైర్యంగా ఉండండి, నవగ్రహ మంత్రం చేసుకుంటూ ఉండండి. ఈ కొత్త సంవత్సరం అనే కాదండి, ఎప్పుడు జీవితాంతం కూడా చేసుకుంటూ ఉండండి. జీవితం అంతా కూడా ప్రశాంతంగా వాళ్ళు తీసుకోండి. శుభం భూయాత్.